మొట్టమొదటిగా ఆయన ప్రత్యక్షమై మాట్లాడతాడు. రెండవదిగా ఆయన దేవదూతలను పంపించి నీతో మాట్లాడతాడు. మూడవదిగా ఏ విధముగా తెలుసా? యాజకుల ద్వారా ఆయన మాట్లాడే దేవుడు. హల్లెలూయా! అంటే ఆత్మ పొందుకున్న యాజకుల్లో ఎవరు ఉంటారయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తూ ఉంటాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు లోపల నుంచి దేవాది దేవుని మాటల ద్వారా, అంటే వాక్యము ద్వారా ఆయన మాట్లాడే దేవుడు. హల్లెలూయా! హెచ్చరికల ద్వారా ఆయన మాట్లాడే దేవుడు, గద్దింపు ద్వారా ఆయన మాట్లాడే దేవుడు. ఆయనకి ఇష్టం వచ్చినట్లు యాజకుడు ఉపయోగించుకుని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతాడు. అటువంటి యాజకుడు ఏ విధముగా ఉంటాడో తెలుసా? ఆయన మరుగైపోతూ ఉంటాడు. ఆయన స్వరము మాత్రమే, దేవాది దేవుడు స్వరము మాత్రమే బయటికి వినబడుతూ ఉంటుంది. అలాగే చాలా మంది యాజకులు ప్రార్థన చేస్తారు, అయ్యా నన్ను నువ్వు మరుగుపరుచుకో, నా స్వరాన్ని మాత్రం నువ్వు వాడుకో ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? యాజకుల ద్వారా కూడా దేవాది దేవుడు పరిశుద్ధాత్మ కలిగిన యాజకుల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే దేవుడు. ఆ బెన్యామీను గోత్రానికి సంబంధించిన ఆ యవనస్తుని, ఆ యొక్క ఆ సౌలును నువ్వు అభిషేకించమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడితే ఆ సౌలును అభిషేకించాడు. హల్లెలూయా! అభిషేకించిన తర్వాత రాజు అయ్యా. కొంతకాలానికి అదే దేవాతి దేవుడు సమూయేలును పంపించి అంటూ ఉన్నాడు. అతని జీవితంలో సక్రమంగా లేదు కాబట్టి అమాలేకులను ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు, అమాలేకులతో ఎక్కువగా స్నేహం చేస్తూ ఉన్నాడు, అమాలేకులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు. కాబట్టి అమాలేకులను నిర్మూలన చేసాయి, వారిని నిర్మూలన చేసాయి. ఎవరు ఉండడానికి వీలు లేదు, పశువులు కానీ పశు సంపద కానీ ఎవరు ఉండడానికి వీలు లేదు. ఏమి చేశాడు తెలుసా? యాజకుల మాటను లెక్క చేయలేదు. లెక్క చేయలేని కారణముగా మొత్తము సమస్తము కోల్పోయారు. ఎవరు మాట్లాడారయ్యా? పరిశుద్ధాత్మ దేవుడు సమూయేలు ద్వారా మాట్లాడడం జరిగింది. యాజకుల ద్వారా మాట్లాడిన మాటలు నువ్వు అనుకుంటూ ఉన్నావు, నేను అనుకుంటూ ఉన్నా. యాజకులు మాట్లాడారే అని నువ్వు అనుకుంటూ ఉన్నావు, నేను అనుకుంటూ ఉన్నా. యాజకులలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అనేక సార్లు పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంఘము కోసం మాట్లాడడం జరిగింది. రెండు వారాల క్రితము, రెండు నెలల క్రితము ఆ సుధ కోసం, వారి కుటుంబం కోసం దేవాది దేవుడు మాట్లాడడం జరిగింది. అది నాకు తెలియదు, యాజకులు కూడా తెలియదు. యాజకుడిలో చెవిలో, యాజకుడు మనసులో పరిశుద్ధాత్మ దేవుడు ఏమి చేస్తాడో తెలుసా? ఆ బిడ్డ కోసం నువ్వు చెప్పు అని మాట్లాడతాడు. హల్లెలూయా, ఎప్పుడు తెలుసా? ఆయనకు ఆయన నువ్వు ఐక్యతగా ఉన్నప్పుడు, ఆయనతో నువ్వు ప్రతి దినము ఇదిగో ఆయనతో మంచి సంబంధం ఉన్నప్పుడు, ఆ పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ సహవాసం చేసినప్పుడు, యాజకుల ద్వారా కాదు, నీతో కూడా మాట్లాడే దేవుడు. హల్లెలూయా. విశ్వాసుల ద్వారా కూడా మాట్లాడే దేవుడు. మూడవదిగా ఏమిటంటే యాజకుల ద్వారా మాట్లాడే దేవుడు. అదే సమూయేలుతో దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో సౌలు మహారాజును నేను విడిచిపెట్టాను, ఇదిగో ఎక్కడో అడవిలో ఎడారిలో ఉంటూ ఉన్నాడు, దావీదును నువ్వు అభిషేకించు, దావీదును అభిషేకించమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అభిషేకించాడు, రాజుగా నిలబెట్టుకున్నాడు. ఒకనొక దినాన్న చేయకూడని పాపము చేశాడు. నాతాను ప్రవక్త వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, ఆ మనుష్యుడవు నీవే. విధేయత చెప్పాడు, ఒప్పుకున్నాడు. అయ్యా నేనే పాపిని అని ఒప్పుకున్నాడు. అప్పుడు జరగవచ్చు, ఏంటో తెలుసా? ఓ నాతాను, నువ్వు నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఒక మనిషివి కాబట్టి మనిషి నీ మాట నేను లెక్క చేయడం లేదు అని చెప్పొచ్చు దావీదు. కానీ దావీదు గ్రహించాడు. హల్లెలూయా. మాట్లాడేది నాతాను ప్రవక్త కాదు, మాట్లాడేది దేవాది దేవుడు. హల్లెలూయా. ఎప్పుడైతే విధేయత చూపాడో, ఎప్పుడైతే నేను పాపిని ప్రభు అన్నాడో, ఎప్పుడైతే కన్నీరు కార్చాడో, ఎప్పుడైతే గుండెను కొట్టుకుంటూ ఉన్నాడో, ఎప్పుడైతే వీరికి నలిగి మనసులో ప్రార్థన చేశాడో, పోతున్న సింహాసనాన్ని పట్టుకోగలిగాడు. హల్లెలూయా, హల్లెలూయా. సింహాసనం మీద మరలా కూర్చున్నాడు తల్లి. అప్పుడు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఏమిటో తెలుసా? అయ్యా నీ వాక్యము నా కాళ్ళకు దీపముగా ఉన్నది, నీ వాక్యము నా మార్గములో నా త్రోవలో వెలుగుగా ఉన్నది. హల్లెలూయా. అంటే వాక్యము ఏ విధముగా ఉంటుంది తెలుసా? నీకు దీపమై ఉంటుంది వాక్యము. వాక్యము ఏ విధముగా ఉంటుంది తెలుసా? నీకు వెలుగునిచ్చేదిగా ఉంటుంది. అది ఎక్కడికి వెళుతుంది తెలుసా? నువ్వు అడుగులో అడుగు వేసుకుంటూ ఆ వెలుగులో నువ్వు అడుగులో అడుగు వేసుకుంటూ నువ్వు వెళితే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళిపోతావు. వెలుగు ఆరిపోయింది, దీపం ఆరిపోయింది. ఎవరికి తెలుసా? సౌలు మహారాజుకు. ఎందుకయ్యానంటే వాక్యాన్ని లెక్క చేయలే, యాజకుల నోట్లోంచి వచ్చిన మాటను లెక్క చేయాలి, ఇది నాకు కాదులే అని అనుకుని ఉన్నా. కానీ దావీదు గారు అనుకున్నారు, ఈ వాక్యము నాది. అప్పుడు అంటూ ఉన్నారు, నీ వాక్యము నాకు దీపమై ఉంది, నీ వాక్యము నాకు వెలుగై ఉంది, నీ వాక్యము నాకు నిర్మలమై ఉన్నది. హల్లెలూయా. నాకు కేడముగా ఉన్నదని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. వాక్యము వింటున్న సహోదరి సహోదరుడా, ఏ విధముగా ఉంది నీకు వాక్యము? ఏ విధముగా నీకు కనిపిస్తుంది? వాక్యం పట్ల ఏ అభిప్రాయాన్ని నువ్వు కలిగి ఉన్నావు? ఇక్కడ వాక్యము నీకు నిర్మలముగా ఉండాలి, ఇక్కడ వాక్యము నీకు జీవము కలిగి ఉండాలి, ఇక్కడ వాక్యము నీకు శక్తి కలిగి ఉండాలి, ఇక్కడ వాక్యము అది నీకు అగ్ని వలె ఉండాలి, ఇక్కడ వాక్యము నీకు జీవము కలిగిన మాటలు కలిగి ఉండాలి.
ఒకసారి చూద్దాం, ముగించుకుందాం. లూకా సువార్త పదహారు అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం.
అబ్రహాము వారి యొద్ద మోషేయు ప్రవక్తలును ఉన్నారు,
అందుకు అబ్రహాము వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారు మాటలు వినవలనని అతనితో చెప్పాను.
వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా.
హల్లెలూయా. ఇదిగో నేను వాక్యాన్ని లెక్క చేయలేదు. భూమి మీద ఉన్నప్పుడు ఆ వెలుగు నాలో లేదు, ఆ దీపం మారిపోయింది. కాబట్టి ఆ చీకటిలో ఎక్కడికి వెళ్ళినా నాకు తెలీదు, అడుగులు ఏ విధంగా వేస్తూ ఉన్నానో నాకు తెలీదు. ఇదిగో నాకు తెలియకుండా మరణించిన తర్వాత నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? నరకానికి వచ్చాను అని మాట్లాడుతూ మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. ఇదిగో నీ వాక్యము నా అన్న తమ్ములు భూమి మీద ఉన్నారు, వారికి నువ్వు వినిపించాలంటే ఇక్కడ నుంచి ఎవరైనా యాజకుల్ని కిందకు పంపించు, భూమి మీదకు పంపించు. అప్పుడు అబ్రహాము మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటో తెలుసా? క్రింద మోషే ఉన్నాడు, హల్లెలూయా. కింద ఏలియా ఉన్నాడు, హల్లెలూయా. వారు మాట వింటే చాలు. ఎవరు మాటలయ్యా? యాజకులు మాటలు వింటే చాలు. యాజకుల్లో ఉండి ఎవరు మాట్లాడుతూ ఉన్నారయ్యా? దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, హల్లెలూయా. వారి మాటలు వినలేదు ధనవంతుడు, వారి మాటలు లెక్క చేయలేదు. మనుషులే మాట్లాడుతూ ఉన్నారు, యాజకులే మాట్లాడుతూ ఉన్నారు అనుకుని జీవించుకుంటూ జీవించుకుంటూ మరణించిన తర్వాత ఏమి జరిగిందయ్యా? దీపం ఆరిపోయింది, తన జీవితంలో చీకట్లు ఏర్పడ్డాయి. ఎక్కడికి వెళ్తున్నాడో ఇదిగో వెళ్ళకూడని స్థలానికి, నరకానికి వెళ్ళిపోయి మాట్లాడుతూ ఉన్నాడు. యాజకులు నాకు కావాలి, ఆ యాజకులు నాకు కావాలి. ఎందుకయ్యా? ఈ లోకానికి పంపించు, ఇదిగో పరలోక రాజ్యములో నుంచి ఈ భూలోకానికి యాజకులను పంపించు. యాజకుల అవసరము అప్పుడు వచ్చింది ధనవంతులకు. ఈరోజు యాజకులు ఉండే మాట్లాడే పరిశుద్ధాత్మ దేవుడు యాజకులు ఉండే మాటను నువ్వు లెక్క చేస్తూ ఉన్నావా? పరిశుద్ధాత్మ స్వరమును, పరిశుద్ధాత్మ వాక్కును నువ్వు లెక్క చేస్తూ ఉన్నావా? లెక్క చేయకపోతే నీ దీపం మారిపోయినప్పుడు నువ్వెక్కడికి వెళ్తావో తెలుసా? నరకానికి వెళతావు. ఆయన అంటూ ఉన్నాడు, మోషే అని మాట్లాడుతూ ఉన్నాడు. మోషే ఏమిటో తెలుసా? మోషే ఆత్మ పొందుకున్నవాడు ఎవరో తెలుసా? మోషే అభిషేకం ఏమి చేస్తుందో తెలుసా? గొర్రెలను కనానుకు నడుపుతోంది. హల్లెలూయా, హల్లెలూయా. విడిపించిన తర్వాత, ఐగుప్తు నుంచి విడిపించిన తర్వాత మోషే చేసింది ఏమిటో తెలుసా? మోషే అభిషేకం ఏమిటో తెలుసా? మోషే పొందుకున్న పరిశుద్ధాత్మ అభిషేకం ఏమిటో తెలుసా? విడిపించిన తర్వాత ఆ గొర్రెలను ఎక్కడికి నడపాలంటే కనానుకు నడిపించాలి. ఆ అభిషేకము కలవారు భూమి మీద ఉన్నారు. ఆ అభిషేకము కలవారు యాజకులు భూమి మీద ఉన్నారని ఆ యొక్క ధనవంతునికి దేవాతి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవదిగా ఏమిటో తెలుసా? ఏలియా అభిషేకము. హల్లెలూయా. ఏలియా అభిషేకము ఏమిటి? ఈ ఏలియా అభిషేకం అని అంటే ఆకాశములో ఉన్న దేవాది దేవుని సింహాసనము దగ్గర ఉన్న ఆ అగ్నిని భూమి మీదకి దించడము. హల్లెలూయా.
అగ్ని అనగా పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని భూమి మీదకి దింపడము ఎవరిదంటే ఏలియా యొక్క అభిషేకము. హల్లెలూయా. అంటే కనానుకు నడిపించడము. అంతేకాదు, పరిశుద్ధాత్మ దేవుడు పొందుకునే విధముగా అగ్నిని పరిశుద్ధాత్మ దేవుని ఈ భూమి మీదకి దింపడము. అంటే ఎవరి మీదైతే చెయ్యలు వేస్తూ ఉన్నారో అభిషక్తులు, ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఎవరి కోసమైతే కన్నీరు కారుస్తున్నారో, ఎవరు హృదయంలో ఎవరి హృదయంలో వాక్యము ఉంటుందో ఆ వాక్యము ఉన్న ఆ బిడ్డల కోసము యాజకులు ప్రార్థన చేస్తూ ఉంటే వారు పరిశుద్ధాత్మ అగ్ని పొందుకోవడం. వీళ్ళిద్దరూ కూడా ఎక్కడ ఉన్నారో తెలుసా? భూమి మీద యాజకుల రూపంలో ఉన్నారు అని దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మోషే ఏలియాలు ఈ భూమి మీద ఉన్నారు. అభిషేకము ఈ భూమి మీద ఉంది. ఆ యొక్క మోషే పొందుకున్న అభిషేకము, ఏలియా పొందుకున్న అభిషేకము యాజకులలో ఉంటూ ఉంటుంది. సమయం వచ్చినప్పుడు ఆ రీతిగా వారు నడిపించుకుంటూ ఉన్నారు సంఘాన్ని. ఆ విధముగా దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఏ విధంగా నువ్వు ఆలోచిస్తున్నావు దేవుని వాక్యాన్ని? ఏ విధముగా నువ్వు గ్రహించగలుగుతున్నావు దేవుని వాక్యాన్ని? నువ్వు ఇక్కడ ఉన్నప్పుడే, ఈ భూమి మీద ఉన్నప్పుడే, నీ ప్రాణము నీలో ఉన్నప్పుడే వాక్యము శక్తి గలదని నువ్వు గ్రహించాలి. వాక్యము జీవము గలదని గ్రహించాలి. వాక్యము రెండంచెల ఖడ్గమని నువ్వు గ్రహించాలి. వాక్యము అగ్ని వంటిదని నువ్వు గ్రహించాలి. నువ్వు గ్రహించకుండా మరణిస్తే ఏమి జరుగుతుందో తెలుసా? ధనవంతుడిలాగా నువ్వు యాతన పడతావు. ధనవంతుడున్నాగా నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. దేవాతి దేవుడు వాక్యమై ఉన్న దేవుడు, ఆది యందు వాక్యమై ఉన్న దేవుడు ఏ విధముగా మాట్లాడుతున్నాడు ఈ లోకములో మనుషులతో, ఏ విధముగా మాట్లాడుతున్నాడు ఈ లోక ప్రజలతోనంటే, మొట్టమొదటిగా అవసరములను బట్టి ఆయన ప్రత్యక్షముగా మాట్లాడుతూ ఉన్నాడు. అవసరములను బట్టి ఆయన స్వరముతో మాట్లాడుతూ ఉన్నాడు. అవసరమును బట్టి దేవదూతలను పంపించి నీతో నాతో మాట్లాడుతున్నాడు. అవసరమును బట్టి ఈ యాజకులలో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఏ విధముగా నువ్వు అనుకుంటూ ఉన్నావు? వాక్యాన్ని ఏ విధముగా నువ్వు గ్రహిస్తూ ఉన్నావు? ఆయన అంటూ ఉన్నాడు, ఆకాశము గతించిన భూమి గతించిన నా మాటలు గతించవని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. తల్లి, ఈరోజు వాక్యాన్ని ఏమనుకుంటున్నావు? ఈరోజు వాక్యము ఆది యందు ఉన్న వాక్యము నీ చేతుల్లో ఉంది, నీ చేతుల్లో ఉంది, నా చేతుల్లో కూడా ఉంది. చదవగలుగుతున్నావా వాక్యాన్ని? వాక్యాన్ని ధ్యానించగలుగుతున్నావా? వాక్యానికి మొదట ప్రాధాన్యత ఇవ్వగలుగుతున్నావా? వాక్యముతో నువ్వు జీవించగలుగుతున్నావా? తల్లి, వాక్యము చదవమని దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. వాక్యము నిన్ను జీవింప చేస్తూ ఉంది. వాక్యము శక్తి గలది. నువ్వు మరణించిన తర్వాత ఆ వాక్యము మధ్యాకాశము నుండి ఓ ప్రియ సంగమా, ఓ పరిశుద్ధ సంగమని పిలిచేది ఆ వాక్యమే. హల్లెలూయా.
ఆయన అంటూ ఉన్నారు దావీదు గారు, వాక్యము నిర్మలమైనదయ్యా, వాక్యము నా యొక్క పాదములకు దీపం వంటిదయ్యా, వాక్యము ఇదిగో నా మార్గములకు నా త్రోవలకు వెలుగునయ్యి ఉన్నదయ్యా. ఈరోజు ఆ వెలుగును కలిగి ఉన్నావా? ఆ దీపాన్ని కలిగి ఉన్నావా? ఆ మార్గములో నువ్వు నివసిస్తూ ఉన్నావా? ఆ మార్గములో నువ్వు ఆ మార్గములో నువ్వు ప్రయాణము చేస్తూ ఉన్నావా? దావీదు గారు అంటూ ఉన్నారు, వాక్యము నిర్మలమైనది. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యము నిర్మలమైనది తల్లి. అందరూ ప్రార్థన చేసుకుందాం, అందరూ ప్రార్థన చేసుకుందాం.